బ్యాక్ సైడ్ ఇలా బోట్ నెక్ వచ్చినప్పుడు ఈ నెక్ షేప్స్ అనేది ఎలా డ్రా చేసుకోవాలి కొత్త వారికి తెలియదు కదా. అలానే ఫ్రంట్ డీప్ నెక్ ఇది. ఇలాంటప్పుడు షోల్డర్ ఎక్కడ తగ్గించుకుంటే నెక్ కరెక్ట్గా వస్తుంది వీడియోలో చూద్దాము. వీళ్ళ నడుము లూజ్ వచ్చి 24, చెస్ట్ వచ్చి 29, చిన్న సైజ్ blouse. షోల్డర్ అనేది బాడీ మీద తీసుకున్నాను, 7 ఇంచెస్ వచ్చింది. ఒకవేళ మీరు నార్మల్గా తీసుకోవాలి చెస్ట్ లూజ్ని బట్టి అంటే మన ఛానల్లో ఆల్రెడీ వీడియోస్ పెట్టాను, చెస్ట్ లూజ్ని బట్టి షోల్డర్ ఎలా తీసుకోవాలో చెక్ చేయండి. ఇక్కడ మనము బోట్ నెక్ ఎప్పుడు కూడా మన వైపుకి అనేది ఇలా హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకోవాలి. పైన షోల్డర్ ఎంత పెట్టుకున్నారో కిందకి చంక డౌన్ అంతే పెట్టుకుని హాఫ్ ఇంచ్ మన వైపు పెట్టుకుని ఇలా కరువు తీసుకోండి. ఇక్కడ డౌన్ అనేది హాఫ్ ఇంచ్ పెట్టుకోవాలి, ఎప్పుడు కూడా చంక వైపు పెట్టుకోవాలి బోట్ నెక్కి. ఇప్పుడు వీళ్ళ చంక రౌండ్ వచ్చి 14 వచ్చింది, దాంట్లో సగం కరెక్ట్గా ఇక్కడ హాఫ్ ఇంచ్ మార్క్ చేసేసుకుని ఖర్చుకి హాఫ్ ఇంచ్ డౌన్ పెట్టాం కదా, అక్కడి నుంచి ఇలా చెక్ చేసుకోవాలి. చూడండి, చెస్ట్ లూజ్ చంక రౌండ్ కరెక్ట్గా సరిపోయింది. ఒకవేళ మీకు ఎక్కువ తక్కువ వచ్చిందనుకోండి, కిందకి ఇలా మార్క్ చేసుకొని మళ్ళీ తీసుకోవాలి. లేదు తక్కువ వస్తే పైకి మార్క్ చేసుకొని ఒక హాఫ్ ఇంచ్ మళ్ళీ కరువు తీసుకొని చెక్ చేసుకోవాలి. ఇలా చెస్ట్ లూజ్కి చంక రౌండ్ మ్యాచ్ అయినప్పుడు మాత్రమే మనకి పర్ఫెక్ట్గా కుదురుతుంది. బ్యాక్ ఫ్రంట్ బోట్ నెక్ అనుకోండి, నెక్ విడ్త్ ఎక్కువ పెట్టుకుని షోల్డర్ ఇలా 3 ఇంచ్ పెట్టుకుంటాం. కానీ ఇక్కడ ఫ్రంట్ డీప్ నెక్ పెడుతున్నాం కాబట్టి నెక్ విడ్త్ అనేది ఇక్కడ తగ్గించుకోవాలి. మనం 3.5 పెట్టుకోవచ్చు, 3 పెట్టుకోవచ్చు. షోల్డర్ మీకు తక్కువ కావాలంటే ఇలా 3.5 పెట్టుకోండి. ఇప్పుడు మనకి షోల్డర్ ఖర్చులు పోను 2.5 అలా వస్తుంది, సరిపోతుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇక్కడ మనం షేప్స్ అనేది డ్రా చేసుకోవడానికి కూడా పైన ఎంత నెక్ విడ్త్ పెట్టామో కింద అంత పెట్టకూడదు, వీళ్ళ సైజుని బట్టి పెట్టుకోవాలి. ఇది చాలా చిన్న సైజ్ కాబట్టి ఇలా 2.5 పెట్టుకుని బాక్స్ డ్రా చేసుకోండి. ఒకవేళ మీకు ఇంకా బ్రాడ్గా కావాలంటే 3 ఇంచ్ వరకు కూడా పెట్టుకోవచ్చు. ఈ బాక్స్లోనే మనకి నచ్చిన షేప్ అనేది ఇలా కరువు స్కేల్తో డ్రా పెట్టుకోవచ్చు. ఇలా పైకి 1.5 పెట్టేసుకుని ఇలా డ్రా చేసుకుంటే ఒక షేప్ వస్తుంది. నేను చూపించిన మోడల్ అయితే ఇలా కరెక్ట్గా మిడిల్కి ఫోల్డ్ చేసుకుని ఇక్కడ మార్క్ చేసుకున్నాము అంటే ఈ షేప్ అనేది వచ్చేస్తుంది, డైమండ్ షేప్. చూసారు కదా, ఇలా పర్ఫెక్ట్గా మనం మోడల్స్ అనేది డ్రా చేసుకోవచ్చు ఈజీగా. కొత్త వారికి కూడా అర్థమయ్యే విధంగా ఫుల్ వీడియో అనేది కింద లింక్ ఇచ్చాను, చెక్ చేయండి. అలానే వీడియో నచ్చితే లైక్ చేయండి.